చాలామంది క్యాన్సర్ పేషెంట్స్లో చూస్తాము, క్యాన్సర్ అంటే not only ఫిజికల్గా ఎఫెక్ట్ అవ్వడమే కాదు, ఎమోషనల్గా కూడా, మెంటల్గా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో క్యాన్సర్ చికిత్సా విధానంలో not only oncology treatment కాదు, మెంటల్లీ పేషెంట్స్ని వెల్బీయింగ్ కోసం చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ రోల్ ప్లే చేస్తుంది. సో దీంట్లో ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఏంటి అని అంటే ఒక అపోహ, క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తుంటారు. Either they will be thinking of past, అంటే ఏదో గిల్ట్ ఫీలింగ్, అయ్యో దీనివల్ల క్యాన్సర్ వచ్చిందనో, లేదంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో అన్న దానిలో ఆ భయంలోనే ఉంటుంటారు. సో ఇలా ఉండడం వల్ల క్రానిక్గా బాడీలో different hormones like cortisol levels కానీ, సో వేరియస్ డ్యామేజింగ్ హార్మోన్స్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా ఇబ్బందికరంగా అవుతుంది. సో ఆ ఇమ్యూనిటీ లో ఉండడం వల్ల పేషెంట్స్ కూడా హీలింగ్ కెపాసిటీ తగ్గుతుంది అనమాట. So there are lot of studies clearly mention that stress ఎక్కువ ఉండడం వల్ల, క్రానిక్ లో ఇమ్యూనిటీ స్టేటస్ వల్ల క్యాన్సర్ ప్రోగ్రెషన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి యాజ్ ఏ డాక్టర్గా కుటుంబ సభ్యులందరూ, చుట్టూ ఉండే ఫ్రెండ్స్ అందరూ కూడా that positive atmosphere create చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది చూస్తుంటాం, మా దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ రావడానికి చాట్ జీపీటీ ఓపెన్ చేసి పేషెంట్కి ఏ treatment చేయాలా, ఎలా surgery చేయాలా అనేది రీడ్ చేస్తూ ఉంటారు. ఆ ఎనర్జీస్ని దానికంటే ఎక్కువ నీ ఫ్యామిలీకి, నీ ఫ్రెండ్కి ఆ క్యాన్సర్ treatment లో ఎమోషనల్గా ఎంతవరకు నువ్వు సపోర్ట్ ఉన్నావు, ఎంతవరకు అతనికి పాజిటివ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తున్నావు, ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలు. వాళ్ళతో మార్నింగ్ ఒక చిన్న వాక్కి వెళ్ళడం కానీ, ఈవినింగ్ వాక్కి వెళ్ళడం కానీ, లేదంటే give some fresh vegetables, fruits మీ అంతటా మీరు కట్ చేసి వాళ్ళకి ఇచ్చి తినబెట్టడంలో కానీ, ఇవన్నీ ఏంటంటే psychologically they will give a huge confidence to that patients. So వాళ్ళు ఏంటంటే ఓహో నేను ఒక్కనే కాదు ఫైట్ చేయాల్సింది, సో నాకు నా చుట్టూ ఇంతమంది ఉన్నారు అండ్ డాక్టర్స్ కూడా ఉన్నారు కాబట్టి I can fight this cancer well అని. ఈ పాజిటివ్ యాటిట్యూడ్ వల్ల డెఫినెట్గా క్యాన్సర్ని జయించడమే కాకుండా treatment పరంగా కూడా చాలా వరకు సైడ్ ఎఫెక్ట్స్ని కానీ అవన్నీ మినిమైజ్ చేయడానికి ఉంటుంది. సో ఆల్వేస్ క్యాన్సర్ treatment లో ఆంకాలజీ treatment అనేది give it to the doctors, they will take care of it. కానీ ఎమోషనల్ పేషెంట్ వెల్బీయింగ్, మెంటల్ వెల్బీయింగ్ని అది మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం వల్ల, హోలిస్టిక్గా క్యాన్సర్ని ట్రీట్ చేయడం వల్ల పేషెంట్స్కి రికవరీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అండ్ మళ్ళీ క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ. Thank you.
Like, comment, and subscribe for more health updates.